రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తున్న సందర్భంగా నష్టపోతున్న ఆటో కార్మికులను ఆదుకోవాలని నర్సీపట్నం పాత బస్టాండ్ సెంటర్లో ఆటో కార్మికులతో సిఐటియు ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి అడిగర్ల రాజు మాట్లాడుతూ ఉన్నత చదువులు చదువుకుని స్వయం ఉపాధి పొందుతున్న ఆటో కార్మికులకు ఉచిత బస్సు ప్రయాణం వలన ఆటో కార్మికులు నష్టపోతారని తెలిపారు. కావున వీరికి వాహనమిత్ర ద్వారా సంవత్సరానికి ఇరవై ఐదు వేల భృతి ప్రతి ఆటో లైసెన్స్ పొందిన ప్రతి కార్మికుడికి ఇవ్వాలని, ఇన్సూరెన్స్, ఫైన్లు వంటివి రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఊబర్, ఓలా వంటి సర్వీసులు ప్రభుత్వమే నిర్వహించాలని, డీజిల్, గ్యాస్ ధరలు తగ్గించాలని, ఆటో కొనుగోలుకు ఐదు లక్షలు వడ్డీ లేని రుణం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు Eerelli Chiranjeevi, M Raju, L Ramu, L Krishna, G Nookaraju, Govind తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీ బస్సుని పథకాన్ని తీసుకురాబోతుంది. ఫ్రీ బస్సు పథకాన్ని మేము స్వాగతిస్తాం. కానీ అదే సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఆటో డ్రైవర్లు వాళ్ళు స్వతహాగా జీవనం చేస్తున్నారు. కాబట్టి ఆటో డ్రైవర్లు ఉపాధిని కూడా కాపాడాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే లక్షలాది మంది కార్మికులు ఈరోజు తన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్లే సృష్టించుకొని లోన్ల ద్వారా ఈ రకరకాల అప్పులు తెచ్చుకొని ఈరోజు బళ్ళు కొనుక్కొని వాళ్ళు స్వతహాగా జీవనం చేస్తున్నారు. మరి ఫ్రీ బస్ వచ్చిన తర్వాత వీళ్ళ ఉపాధికి గండి పడే పరిస్థితి రాబోతుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించి ఈ ఆటో డ్రైవర్ల ఉపాధి కాపాడాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వమే ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందుకు కావాల్సిన చర్యలు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈరోజు ఆటో సర్వీసు కాదు, మోటార్ సర్వీస్ పైన సర్వీస్ సేవలన్నీ కూడా ప్రభుత్వం ప్రైవేటు పరం చేసింది. ఈరోజు బళ్ళు ఫిట్నెస్ సర్టిఫికేట్ చేయించాలంటే ఒకప్పుడు నర్సీపట్నంలో చేయించే అవకాశం ఉండేది, ఇప్పుడు సబ్బవరం వెళ్లాల్సి వస్తుంది. ఈ సర్వీసులన్నీ ప్రైవేట్కి ఇవ్వడం వల్ల సబ్బవరం వెళ్ళినా సరే కానీ సర్వీస్ చేసే అవకాశం లేదు. రెండు మూడు సార్లు తిప్పడం, వేలకు వేలు ఈరోజు చలానాలు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మోటార్ సర్వీస్ ఏదైతుందో అవన్నీ కూడా ప్రభుత్వమే నిర్వహించాలని, ప్రైవేట్ సర్వీసులకు ఇచ్చినట్టు సర్వీసులు రద్దు చేసి గతంలో.